నా పేరు డాక్టర్ ఆదర్శ. నేను కృషి విజ్ఞాన కేంద్రంలో కీటక శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. తేనెటీగల పెంపకం అనేది అటవీ మరియు వ్యవసాయ ఆధారిత కుటీర పరిశ్రమగా తీసుకోవచ్చు. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కేవీకే పందిరిమామిడి ద్వారా మేము బేసిక్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఇస్తున్నాము. 7 రోజుల శిక్షణ కార్యక్రమం. అంటే తేనెటీగల్ని ఎలా పెంచుకోవచ్చు, ఏ ఏ రకాలు పెంచుకోవచ్చు, కమర్షియల్గా ఏ ఏ స్పీసీస్ని మనం ఎక్స్ప్లాయిట్ చేసుకోవచ్చు, అలాగే హాబీగా చేసుకునే వాళ్ళకి ఏ స్పీసీస్ సెలెక్ట్ చేసుకుని చేసుకోవచ్చు, ఇవన్నీ వివరాలు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చేయడం జరుగుతుంది. సుమారుగా ఇప్పటి వరకు 155 మంది ఈ ట్రైనింగ్స్ ద్వారా సంవత్సరానికి 2 సార్లు ట్రైనింగ్ జరుగుతుంది. సుమారు 155 మంది ట్రైన్ అయ్యారు మా సంస్థ ద్వారా. ఈ 155 మందిలో సుమారు 40 మంది వరకు వాళ్ళు స్టార్ట్ చేసుకుని హాబీ లెవెల్లో కానీ ట్రైనింగ్ తీసుకుని వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారు. కమర్షియల్గా అయితే కనుక సక్సెస్ఫుల్గా ఒక 5 మెంబర్స్ లార్జ్ స్కేల్లో బీ కీపింగ్ చేస్తున్నారు.
నా పేరు భవన్ కృష్ణ అండి. 2018లో నేను కేవీకే నుంచి శిక్షణ తేనెటీగల పైన శిక్షణ పొంది 2 బాక్సులతో మొదలుపెట్టి ఇప్పుడు 40 బాక్సుల దాకా పెంచుతున్నాను. ఒక బాక్స్ నుంచి ఇంచుమించు 3 నుంచి 4 కేజీల వరకు వస్తుంది నెలకు వచ్చేసేటప్పటికి. నాకు దాని మీద ఒక 15,000 రూపాయలు లాభం పొందుతుంది. ఇది నేను ఒక హాబీగా పెట్టుకుని చేస్తున్నాను. అంటే ఇది ఎక్కడైతే పంటలు ఉంటాయో వాళ్ళకి అక్కడ తీసుకెళ్ళి వాళ్ళ యొక్క పంటలు కూడా బాగా పండుతాయని నేను గ్రహించి అక్కడికి తీసుకెళ్ళి రైతులతో మాట్లాడి అక్కడ పెట్టి వాళ్ళకు కూడా మంచి దిగుబడి వచ్చేలాగా తేనెటీగల నుంచి అవకాశం వచ్చిందని చెప్పి వాళ్ళ దగ్గర పెట్టి నేను తేనె తీయడం జరుగుతుంది. ఇంచుమించు 2018 నుంచి ఇప్పటి వరకు నేను నా దగ్గర ఒక 40 బాక్సుల వరకు నేను పెంచడం జరిగింది.
అది లాగరే రాజమండ్రి మండలం అండి. ఇది తేనెటీగల పెంపకం అనేది పందిరి మామిడి కేవీకే ఆధ్వర్యంలో 6 రోజులు శిక్షణ తీసుకొని 6,000 కట్టి, అలాగే ఐటీడీఏ సహకారంతోనే సబ్సిడీ కింద 6,000 కట్టామండి. కట్టినప్పటి నుంచి డిసెంబర్ 28న ఇది స్టార్ట్ చేయడం జరిగిందండి. 28న స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికీ 3 నెలలు అయిందండి. 3 నెలలు అవటంలో ఏంటంటే 3 నెలలకి మినిమం 10 కేజీలు పైన తేనె వచ్చిందండి ఇప్పటికి తీసినప్పటికీ. ఇది నెక్స్ట్ ఏంటంటే ఈ వాళ్ళు ఇచ్చినటువంటి 8 బాక్సులను ఇంకా వృద్ధి చేయాలనుకుంటున్నామండి.